పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా తెరకెక్కించిన లేటెస్ట్ మూవీ సలార్పై అందరిలో అంతకంతకు అంచనాలు పెరుగుతున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో శృతి హాసన్ హీరోయిన్గా నటిస్తుండగా కీలక పాత్రలో జగపతి బాబు, బాబీ సింహ, రామచంద్రరాజు, ఈశ్వరిరాయ్, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నారు. Prashanth Neel తెరకెక్కించిన ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ని అమ్ముల ఫిలిం సంస్థ నిర్మించింది. ఈ మూవీ నుండి ఇప్పటికే రిలీజ్ అయిన first look teaser, theatrical trailer, release trailer, first song ఇలా అందరినీ ఆకట్టుకొని ఈ మూవీపై మంచి అంచనాలు ఏర్పరిచిన విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్ టాలీవుడ్ బజ్ ప్రకారం సలార్ నుండి సెకండ్ సాంగ్ని ఈ రోజు రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సాంగ్ ఐటమ్ సాంగ్ అని అంటున్నారు. కాగా దీనిపై సలార్ మేకర్స్ నుండి క్లారిటీ రావాల్సి ఉంది. ఇక అన్ని కార్యక్రమాలు ముగించి సలార్ని డిసెంబర్ 22న గ్రాండ్గా పలు భాషల్లో ఆడియన్స్ ముందుకు తీసుకురానున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.